సో ఎన్ని పథకాలు అడ్డుకున్నా కూడా, వేయాల్సిన పథకాలన్నీ అడ్డుకున్నా కూడా మన గెలుపుని ఎవరూ ఆపలేరు. జగన్ నాలుగున మళ్ళీ మీ బిడ్డే వస్తాడు. విశాఖ నుంచే పాలన ప్రమాణ స్వీకారం జరుగుతుంది. సో మీరు చూసుకున్నట్లయితే ఎన్నికలు వచ్చాయని నొక్కిన బటన్లు కావివి, అన్నీ కొనసాగుతున్న పథకాలే. ఎక్కడా కూడా ఎన్నికల కోసం మేము అప్పటికప్పుడు పథకాలను స్టార్ట్ చేసి బటన్లు నొక్కలేదు. ఆల్రెడీ గతంలో ఉన్న పథకాలకే మేము బటన్లు నొక్కాం. అది కూడా ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ముందుగా వేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఎన్నికలు ఐదు టైం పడుతుంది కాబట్టి. కాకపోతే వీటిని అయితే ఆపేశారు. ఐదేళ్ళుగా ఏటా బటన్లు నొక్కుతూనే ఉన్నాం, పేదలకు మంచి చేస్తూనే ఉన్నాం. జగన్ అంటే పథకాలు, బాబు అంటే మోసాలు కుట్రలు. ముందే క్యాలెండర్ ప్రకటించి మరీ పథకాలతో లబ్ధి చేకూరుస్తూ ఉన్నాం. సో మీరు ఎవరూ కంగారు పడద్దు. జూన్ నాలుగున మళ్ళీ మీ బిడ్డే వస్తాడు. అన్ని పథకాలకు సంబంధించి నొక్కిన బటన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి డబ్బులు మీ ఖాతాలకు జమ అవుతాయి అని చెప్పేసి cm jagan గారు అయితే ప్రకటించారన్నమాట. సో ఈయన క్లారిఫికేషన్ అయితే ఇచ్చారు. సో బటన్లు నొక్కి డబ్బులు జమ కాని వారి పథకాలకు సంబంధించి జగన్ గారు అయితే క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.